హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో పచ్చి కొబ్బరి వేసి మంచి బిర్యానీ ఫ్లేవర్తో సరికొత్తగా టేస్టీగా తక్కువ టైంలోనే ఈజీగా ఒక లంచ్ బాక్స్ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో షేర్ చేస్తానండి. మొదటగా మన ఛానల్ని చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుందండి. లంచ్ బాక్స్ రెసిపీ అందరికీ నచ్చే విధంగా తక్కువ టైంలోనే ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. అలాగే చాలా హెల్తీగా ఉంటుందండి, ఎందుకంటే ఇందులో పచ్చి కొబ్బరితో చేస్తున్నాం కదా. ఇందుకోసం మొదటగా క్యారెట్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, కాస్త కరివేపాకు, బఠానీ 4 గంటల ముందు నానబెట్టుకున్న పచ్చి బఠానీ, అలాగే బిర్యానీ ఫ్లేవర్ కోసము బిర్యానీ దినుసులు, పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి రెండు కలిపి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ ఇలా పొడుగా కట్ చేసి ఉంచుకోవాలి. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా ఈ లంచ్ బాక్స్ రెసిపీని తయారు చేసుకోవచ్చు. ఇందుకోసం మొదటగా మనం బిర్యానీ కదండి చేసేది, కాబట్టి ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసేసి జీరా సాజీరా రెండు కలిపి కాస్త వేసేసి 1 టేబుల్ స్పూన్ మంచిగా బిర్యానీ ఫ్లేవర్ కోసం ఎక్కువ మసాలా దినుసులు లేకుండా ఒక 2 బిర్యానీ ఆకులు, ఒక చెక్క లవంగం, ఒక మరాఠీ మొగ్గ అండి. ఇవన్నీ ఫ్లేవర్స్ మంచిగా రైస్కి అనేటివి మంచి ఫ్లేవర్స్ని ఇస్తాయి. అలాగే పొడుగా కట్ చేసిన ఆనియన్స్, ఒక లావుగా ఉండేది ఆనియన్ తీసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పొడుగా కట్ చేసుకొని వేసుకోండి. మనం వేసిన ఆనియన్స్ అనేటివి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవ్వాలండి. అప్పుడే రైస్కి అనేది మంచిగా కలర్ వస్తుంది. అలాగే కరివేపాకు, ఒక 4 గంటలు నానబెట్టిన బఠానీ, పొడువుగా కట్ చేసుకున్న క్యారెట్, ఈ విధంగా అన్నీ వేసేసి ఒకసారి కలుపుకోండి. ఆనియన్స్ అనేటివి మంచి కలర్గా రావాలండి. మంచిగా ఫ్రై అయితే మనం రైస్ అనేది మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వేస్తే రైస్ అనేది బిర్యానీ కలర్ మంచిగా ఉంటుంది. వీటన్నిటిని మరొకసారి చక్కగా కలుపుకోండి. ఇప్పుడు సాల్ట్ అండి, మనం తీసుకున్న రైస్ని బట్టి సాల్ట్ యాడ్ చేయండి. నేను ఇందుకోసం ఒక హాఫ్ చెక్క పచ్చి కొబ్బరి అలాగే పచ్చిమిర్చి రెండు కలిపి గ్రైండ్ చేశానండి. ఇదే అండి మన రైస్కి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. మనం చేసుకునే బిర్యానీకి పచ్చి కొబ్బరితో బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ అనేది ఎలా ఉందో కామెంట్లో తెలపండి. ఒకసారి మరొకసారి వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి.
రైస్ అండి మనం వాష్ చేసి పెట్టుకొని రైస్ వేయాలి. ఈ మసాలా దినుసులన్నీ రైస్కి పట్టే విధంగా, ఈ బియ్యానికి పట్టే విధంగా ఒకసారి కలుపుకోండి. బియ్యం అనేటివి డైరెక్ట్ కడిగేసి వేయచ్చండి, నానబెట్టాల్సిన అవసరం లేదు. తక్కువ టైంలోనే ఈజీగా టేస్టీగా ఈ రెసిపీ అనేది తయారు చేసుకోవచ్చు. ఉదయం పూట హడావిడి లేకుండా లంచ్ బాక్స్ రెసిపీని హెల్తీగా ఈ విధంగా ట్రై చేసుకోండి. వాటర్ పోస్తున్నానండి. మనం తీసుకునే రైస్ బాస్మతి రైస్ అయితే ఒక కప్పుకి 1.5 కప్ వేయండి. నార్మల్ రైస్ అయితే ఒక కప్కి 2 కప్పుల వాటర్ వేయండి. ఈ విధంగా వాటర్ వేసేసి మరొకసారి చక్కగా కలుపుకోండి. ఇలా పచ్చి కొబ్బరి వేసి మనం చేసే బిర్యానీ అనేది చాలా బాగుంటుందండి. ఇందులో ఆల్రెడీ మనం టేస్ట్కి తగినంత పచ్చిమిర్చిగానే యాడ్ చేస్తున్నాం కాబట్టి సైడ్ డిష్గా మనకి ఎలాంటి కర్రీ అవసరం లేదు. నిమ్మరసం ఒక 2 టేబుల్ స్పూన్లు నిమ్మరసం వేయండి. మనం చేసే బిర్యానీ అనేది పొడి పొడిగా బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచండి. తక్కువ టైంలోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా చక్కగా చేసుకోవచ్చండి. ఈ హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీ తప్పకుండా అందరూ ట్రై చేయండి. చూసారా, రెడీ అయిపోయింది ఒక హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీ. ప్రతి ఒక్కరు ట్రై చేయండి. తక్కువ టైంలోనే ఈజీగా త్వరగా చేసేసుకోవచ్చు. హెల్దీగా పిల్లలందరికీ నచ్చుతుంది. చాలా పొడి పొడిగా హెల్దీగా, అందులో మనం పచ్చి కొబ్బరి వేసి చేస్తున్నట్లు ఎవ్వరికి తెలియదండి, పిల్లలు ఇష్టంగా తింటారు. అలాగే హెల్త్ పరంగా చాలా మంచిది. తక్కువ ఆయిల్తోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే సరికొత్తగా ఈ విధంగా ట్రై చేయండి. హెల్దీగా మన లంచ్ బాక్స్ రెసిపీ అనేది రెడీ అయింది. ఇందులో వేసిన బఠానీ, క్యారెట్, అలాగే బిర్యానీ ఫ్లేవర్ కోసం మనం వేసిన చెక్క, బిర్యానీ ఆకు, ఇవన్నీ మంచి ఫ్లేవర్స్ని ఇస్తాయండి రైస్కి. చాలా చక్కగా ఉంటుంది. ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్స్లో ఎలా వచ్చిందో తెలపండి. మొదటగా మన ఛానల్ని చూసేవారు ప్లీజ్ అండి సపోర్ట్ my channel, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు ట్రై చేయండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే సరికొత్తగా హెల్తీగా ఈ విధంగా లంచ్ బాక్స్ పిల్లలకి తయారు చేసి పెట్టండి. ఇంటిల్లి పాదికి సరిపడంతా చేసుకోవచ్చండి తక్కువ టైంలోనే. చూసారు కదా. Thanks for watching. Please subscribe.